కనీస వేతనాలు పెంచి తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీలు ఖమ్మం కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. చాలీ చాలని వేతనాలతో ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమ సమస్యలు పరిష్కరించే వరకు తమ ఆందోళన చేస్తామన్నారు.
పారితోషికాలు మాకొద్దు, సబ్ సెంటర్లో డ్యూటీలను వెంటనే, సబ్ సెంటర్లో డ్యూటీలను వెంటనే, కనీస వేతనం వెంటనే ఇవ్వాలి. ఆశా వర్కర్ల కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే. ఆశాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, ఆశా వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం.
నెలలు అవుతుంది. మరి ఆశాల గురించి ఏమీ పట్టించుకోవట్లేదు. మాకు కనీస వేతనం వద్దు, పారితోషికం మాకు ఇట్లా ఈ పనులు వద్దని చెప్పి మేము ఫిక్స్డ్ వేతనం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్, మరి ప్రమాద బీమా సౌకర్యం, ఈఎస్ఐ, సిఎఫ్ఐ ఏమీ లేవు మాకు, రికార్డ్స్ కూడా లేవు. మరి ఆశాలకు కనీస వేతనం ఎంత అని మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని మేము ఈ రోజు కలెక్టరేట్ ధర్నాలో పాల్గొనడం జరిగింది.
లేడు, పట్టుమని పది రూపాయలు ఇచ్చే నాదుడు కూడా లేడు. చచ్చిపోతే పోతే చచ్చింది, గోడవతల వేసినాం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రభుత్వంలో కింద స్థాయి నుంచి వర్షాకాలంలోనో చలికాలమైనా ఎండాకాలమైనా ప్రతి రోజు ఫీల్డ్ లో ఉండి వర్క్ చేసేది మేము. కానీ ఆశా వర్కర్ కి సెక్యూరిటీ లేదు, ఒక బీమా సౌకర్యం లేదు, ఒక ఫిక్స్డ్ వేతనం లేదు. ఏంటి అంటే మీరు చేయాలి కింద స్థాయి నుంచి ప్రతి ఏ ఎంప్లాయీకి లేని ఒత్తిడి మాకు బాగా పని ఒత్తిడి ఎక్కువైంది సార్, మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. ఈ గవర్నమెంట్ అయినా ఇక మమ్మల్ని గుర్తించి ఫిక్స్డ్ వేతనం చేస్తామని ఇన్ని రోజులు ఏడు నెలల నుంచి ఎదురు చూస్తున్నాం. కానీ ఈ గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం మానేసింది. ఇక మేము రోడ్లెక్కి ధర్నా చేయాలని ఒకటే నిర్ణయించుకుంటున్నాం.
తీసుకొస్తాము, ఫిక్స్డ్ వేతనం ఇస్తాము, అట్లా ఇతర బెనిఫిట్స్ మేము కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఆ హామీ ఇచ్చి నేటికి మేము ఇప్పటికే వంద రోజులు పైగా ఎదురు చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడం కోసం ఈ ఆచరణలో ఈ మధ్య కాలంలో కనీసం గుర్తింపులోకి లేకుండా, కనీసం మాట వరుసల చర్చలకు కూడా ఆశా వర్కర్లకి ఏమేమి ఇవ్వాలి, అట్లా గతంలో మేము ఇచ్చిన హామీని ఎంత మేరకు అమలు చేస్తాం అనేది ఇంతవరకు కూడా చర్చలకు తీసుకురావట్లేదు. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆశా వర్కర్లకు గుర్తింపులో తీసుకురావాలి. ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అట్లే పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యం, అట్లా రిటైర్మెంట్ బెనిఫిట్స్, వీటన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు చేసే పద్ధతులు వాళ్ళ ఆచరణలో దానికి అనుగుణంగా జీవోలు విడుదల చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతాము. లేని ఎడల గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే ఆశల పల్లకిలో చూపించిందో, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆశ చూపిస్తూ ఆశల్లో పల్లకిలు మోసే పద్ధతిలో, ఇవాళ ఊరించే పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపడానికి ఆశా వర్కర్లు అనుకోరు. ఎందుకంటే గతంలో ఆశా వర్కర్లు శాపనార్థాలతో టీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది. అట్లాంటి శాపనార్థాలు కానీ అట్లాంటి తిట్లు కానీ ప్రభుత్వం తగలకుండా ఉండాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మేల్కోవాలి. ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతాము. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమంగా ఆ తయారైతుంది. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో పోవడానికి ఆశా వర్కర్లు సిద్ధమవుతున్నారని ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి.